హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే చపాతీలని ఒకేసారి రెండే నిమిషాల్లో ఐదు చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేయండి. చాలా సింపుల్గా మనమైతే చపాతీలు చేయడానికి అయితే చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటామండి. ఈ చిన్న ట్రిక్తో మీరైతే చేసినట్లయితే, కొద్దిగా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసినట్లయితే చాలా సింపుల్గా అయితే చపాతీలు ఒకేసారి ఐదు చపాతీలు అయితే రెండే నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకు ముందుగా ముందుగా అయితే ఇలాంటి ఒక కవర్ని అయితే తీసుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే, కొద్దిగా పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజు కవర్ని అయితే తీసుకోవాలి. మీడియంగా కావాలనుకున్న వాళ్ళు మీడియం సైజు కవర్ని అయితే తీసుకోవాలి. కవర్ని ముందుగా నీట్గా వాష్ చేసుకొని ఒట్టి క్లాత్తో అయితే తుడుచుకోండి. అలా తుడుచుకున్న తర్వాత మనమైతే నీట్గా అయితే ఈ కవర్ని కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోండి. ఒక్కొక్క రౌండ్ షేప్లో కట్ చేసుకుంటారండి, లేకపోతే ఇలా ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మొత్తం అన్నిట్లను నీట్గా పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ కవర్లనైతే ఎక్కడైనా కట్ కాలేదేమో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చూడండి, నేనైతే మొత్తం అన్ని కవర్లను అయితే చక్కగా అయితే ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకుంటున్నాను. చూడండి, మీకు ఎన్ని లేయర్ల చపాతీలు కావాలనుకుంటే అన్ని లేయర్ల చపాతీలకైతే కవర్లను అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకేసారి ఐదు ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఈ విధంగా అయితే ముందుగా ఇప్పుడైతే కట్ చేసుకున్న పేపర్లనన్నీ కవర్లనన్నీ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం కదండి.
కట్ చేసుకుంటున్నాను.
వీటిని అయితే పక్కన ఉంచేసుకోవాలి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత నేనైతే ఒక క్లాత్ వేసుకొని కింద పిండి అయితే కింద చల్లిపోతూ ఉంటుందని చెప్పేసి పలక మీద అయితే పిండిని అయితే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలు చూసిన విధంగా మీ క్వాంటిటీని బట్టి మీరు పిండి పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను పది చపాతీలకైతే పిండిని అయితే కలుపుకుంటున్నానండి. చూడండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె, సేమ్ మన చపాతీ పిండి ఇంకా ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా అయితే మనం కలిపి ముద్దలాగా చేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. అలా పక్కన ఉంచుకోవడం వల్ల చపాతీలు అయితే చాలా స్మూత్గా వస్తాయి కదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇలా మనం పిండిని అయితే ముందుగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా అయితే పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు మనం చిన్న చిన్న ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అయితే పక్కన ఉంచుకున్నాను. పిండి బాగా అయితే నానిపోయింది. ఇప్పుడు మనం మీ చపాతీని బట్టి మీరు క్వాంటిటీ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. నేను మీడియంగా అయితే పిండి ముద్దలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి రౌండ్ అప్ చేసుకొని చక్కగా ఎక్కడ క్రాక్స్ లేనట్లుగా ఈ విధంగా చేసి పక్కన ఉంచుకోవాలి. అన్ని విధంగా చేసి పక్కన ఉంచుకున్న తర్వాత వీటికి మొత్తం కొద్ది కొద్దిగా అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ పిండి ముద్దలు మొత్తం ఈ ఆయిల్లో అయితే ఒకసారి అంతా వీడియోలో చూస్తున్న విధంగా అయితే అనుకోవాలి. ఇలా పిండి ముద్దల్లో ముద్దలకైతే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే పలక మీద కవర్స్ అయితే తీసుకుందామండి. వీటిని నీట్గా కడిగి ఒట్టి క్లాత్తో అయితే తుడిచిపెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం కవర్స్కి ఆయిల్ మొత్తం అప్లై చేసుకొని ఒక్కొక్క పిండి ముద్దనైతే వీడియోలో చూస్తున్న విధంగా కొద్దిగా ఈ విధంగా అన్నామనుకోండి చపాతీలు రౌండ్గా చాలా చక్కగా అయితే వస్తాయండి. దీనికి కూడా అవతల ఇవతల కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి చేసుకోండి. ఇదే విధంగా మనం ఒట్టి పిండితో కూడా చేసుకోవచ్చండి. చూడండి, అవతల ఇవతల కవర్కి మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. లైట్గా అయితే ఆయిల్ అప్లై చేసుకోండి, ఎందుకంటే కవర్కి అయితే అతుక్కుపోవండి ఇలా చేసుకోవడం వలన. చూడండి, మీరు అర్జెంట్గా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఎవరికైనా అర్జెంట్గా ఎక్కువ చపాతీలు చేయాలనుకోండి, ఈ టిప్ అయితే యూజ్ చేయండి. మనం కవర్కి అవతల ఇవతల ఆయిల్ అప్లై చేసినట్లయితే ఎక్కడా కూడా అతుక్కున్నట్లుగా నీట్గా అయితే చపాతీలు అయితే ఒత్తేసుకోవచ్చండి. చూడండి, ఈ టిప్ ఈ చిన్న చిన్న టిప్స్ అయితే కవర్స్కి ఆయిల్ అంటించుకోవడం, కొద్దిగా ఒత్తుకునేటప్పుడు చిన్నగా ఒకసారి చెక్ చేసుకొని అయితే ఒత్తుకోండి, ఎక్కడా కూడా మందంగా పల్సగా అయితే రానట్లుగా నీట్గా అయితే ఒత్తేసుకోండి. ఒక్కసారి మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఈ విధంగా మనం చపాతీ కర్రతో అయితే పిండిని వీడియోలో చూస్తున్న విధంగా అనుకున్నట్లయితే మనకు చపాతీలు అయితే చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి.
ఒక
ఒకవేళ ఎక్కడైనా ఎక్కడైనా రౌండ్ షేప్లో రానట్లయితే చేత్తో అలా అన్నామనుకోండి, అవి కూడా ఎక్కడైనా మందంగా పల్చగా ఉన్నప్పుడు కూడా మనం ఒకసారి చూసుకొని వాటిని అయితే చేత్తో అట్లా అన్నామనుకోండి చాలా ఈజీగా అయితే అయిపోతాయండి. చూడండి, నాకైతే చక్కగా చూడండి ఇలా ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇది కూడా రౌండ్గా వస్తుందండి. అలా అన్నామనుకోండి మనకు చాలా ఈజీగా అయితే రౌండ్ షేప్ అనేది అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మనం చపాతీలు మొత్తం అన్ని ఈ విధంగా చేసేసుకున్నట్లయితే ఎవరైనా ఇంటికి అప్పటికప్పుడు వచ్చినా సరే మనం ఈజీగా అయితే చపాతీలను అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఇలా మనం అప్పటికప్పుడు నాలుగు లేదా ఐదు చపాతీలను కూడా ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఐదు రావు అనుకునే వాళ్ళైతే నాలుగు చపాతీలను అయితే ఈజీగా సింపుల్గా అయితే చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ ఐదు చపాతీలను ఒకేసారి చేసి చూపించాను కదండి. చాలా సింపుల్గా అయితే ఇలా సింపుల్గా అయితే చపాతీలను ఈజీగా అయితే రెండే నిమిషాల్లో అయితే చాలా చాలా సింపుల్గా అయితే ఇలా రెండే నిమిషాల్లో ఐదు చపాతీలను అయితే చేసుకోండి. ఇంకా మనమైతే ఇంకా ఈ చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకు ఆయిల్ లేదా ఇంకా డైరెక్ట్గా అలానే పెనం పైన వేసేసుకొని చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా రెండు వైపులా నీట్గా అయితే కాల్చుకోవచ్చండి. చూడండి, వీడియో అయితే ఇంతేనండి. చపాతీలు అయితే చాలా సింపుల్గా అయితే చాలా క్విక్గా అయితే తయారు చేసుకున్నామండి. చూడండి, మనకు చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి చపాతీలు, ఎందుకంటే ఆయిల్తో ప్రిపేర్ చేసాం కదండి, లైట్గా ఆయిల్ వేసుకుంటూ చేసాం కదండి. ఇంకా కాల్చుకునేటప్పుడు అయితే నూనె అయితే అస్సలు అవసరం ఉండదండి. చూడండి, చాలా చక్కగా అయితే చపాతీలు అయితే రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.